హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికండి. ఇక్కడ వచ్చేసి నేను బ్లాక్ కాఫీతో డే స్టార్ట్ చేశానండి. దానికోసం వచ్చేసి నేను water, instant coffee powder, Amul butter packets తీసుకున్నానండి. వాటర్ని బాయిల్ చేసేసుకున్నాను. వాటర్ బాయిల్ అయ్యేలోపు నేను ఇక్కడ 2 కప్స్లో, అంటే నాకు మా వారికి ఇద్దరికి 2 కప్స్ రెడీ చేసుకుంటున్నానండి బ్లాక్ కాఫీని. అందులోకి వచ్చేసి బటర్ ప్యాకెట్ అని ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ తీసుకుని రెడీగా ఉంచుకున్నానండి. ఈలోపు వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇక్కడ బ్లాక్ కాఫీ అండి చాలా యూజెస్ ఉన్నాయి. మనకి వెయిట్ రెడ్యూస్ అవుతుంది. అదొక్కటే కాకుండా మనకి ఫ్యాటీ లివర్ ఫామ్ అయినా కానీ, కార్డియక్ వస్తున్నాయి కదా, అలాంటి డిసీజెస్ అనేవి రాకుండా ఉంటాయి. త్వరగా డయాబెటిక్ కూడా అవ్వకుండా ఉంటారండి. ఇలా ఇన్స్టెంట్ కాఫీ పొడి అండ్ బటర్ రెండు మిక్స్ చేశాక హాట్ వాటర్ వేసుకొని ఇలా స్టిర్ చేసుకొని తాగాలండి. నేనైతే తీపి తాగనండి, తీయగా వితౌట్ షుగరే తీసుకుంటాను. పాలు కూడా వితౌట్ షుగరే తీసుకుంటానండి. అంటే మీకు ఏమైనా తీపి అలవాటు ఉంటే కొంచెం కలకండ వేసుకోండి, నా సజెషన్. ఎందుకంటే షుగర్ని మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే మంచిది. ఈ రోజుల్లో తిన్నా తినకపోయినా అందరికీ డయాబెటిక్ తొందరగా అడిక్ట్ అవుతున్నారు, వచ్చేస్తుంది అందరికీ. అందుకని వితౌట్ షుగర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ కాఫీ అది పిల్లలకి అన్నీ రెడీ చేసుకున్నాక నేను మా వారు బయటకు వెళ్ళామండి. చిన్న పని ఉండి బయటకి తీసుకెళ్లారు మా వారు, తన పర్సనల్ పని మీద. అక్కడ నుంచి వస్తూ వస్తూ మొన్న ఫ్రైడే మార్కెట్లో మేము వెజిటబుల్స్ తెచ్చుకోలేదండి. తను ఆఫీస్లో లేట్గా వచ్చారు, వర్క్ ఎక్కువ ఉందని. నేను ఒక్కదాన్ని పిల్లల్ని తీసుకుని వెళ్ళి తెచ్చుకోలేక బరువు మోయలేనని చెప్పేసి వెళ్ళలేదు. అందుకని వస్తా వస్తా మా ఇంటి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్ రత్నదీప్కి వెళ్ళి తీసుకొచ్చాము వెజిటబుల్స్, ఫ్రూట్స్ పిల్లలకని. అవి నేను తీసుకొచ్చి టేబుల్ దగ్గర పెట్టానండి. మామూలుగా నేను వేరే వర్క్ చేసుకుంటా. మా బుడ్డోడు వచ్చి నేను అవన్నీ చూపిస్తా మమ్మీ, వీడియో తీసుకుందాం అని చెప్పి తన ఇంట్రెస్ట్తో అవి షూట్ చేయమంటే నేను షూట్ చేశాను. తనకి చాలా ఇంట్రెస్ట్, తన ఇంట్రెస్ట్ తోటి నేను యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసింది. కాకపోతే తనకి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యి తను సరిగా ఫోకస్ చేయలేకపోతుంది. ఇక్కడ చూడండి ఏమేమి తెచ్చినా అన్నీ చూపిస్తుంది. ఇవి బటర్ మష్రూమ్స్ 2 ప్యాకెట్స్ అండి. ఒకటి ఆయిల్ ప్యాకెట్, తనకి ఇష్టమైన మ్యాంగో ఎగరేసి ఎగరేసి చూపిస్తుంది చూడండి. అక్కడ చూపించినంత బిల్డప్ ఉండదు తినే దగ్గర మా బుడ్డదానికి. ఈ బంచ్ వచ్చేసి 10 రూపీస్ తీసుకున్నారండి చుక్కకూర కట్ట. ఆకుకూరలు రెగ్యులర్గా తెచ్చుకుంటాం మేము. అక్కడ పక్కన ఉన్న పాప్కార్న్ ప్యాకెట్స్ భవ్య ఫేవరెట్ అవి. టమాటాను గిరగిరా తిప్పుతుంది.
మా అత్తమ్మ వచ్చేసి ఆ టమాటాలు ఒకటి గ్రీన్ టమాటో ఉంటే తీసుకొచ్చానండి రత్నదీప్లో కనిపిస్తే, అది మా అత్తమ్మ కోసమేను. ఎందుకంటే తను కర్రీస్ కంటే ఎక్కువ చట్నీలు ప్రిఫర్ చేసుకొని తింటుంది. పల్లెటూరులో ఉన్న ఆవిడ కదండి, తనకు కూరలు పెద్దగా తిందు. పప్పుచారు కానీ ఏదో ఒక చట్నీ చేసుకుంటుంది రెగ్యులర్ తన ఒక్కదానికైనా సరే. ఒక్కటే తెచ్చావేంటి బుజ్జమ్మ అని అడిగితే అక్కడ ఒకటే ఉంది అత్తమ్మ, అందుకే నువ్వు గుర్తొచ్చి తెచ్చానని చెప్తున్నాను. అక్కడ పొమెగ్రానైట్స్ అవి దానిమ్మకాయలు తెస్తే my favourite my favourite అంటే ఇసిరేస్తుంది. అక్కడ చూపించినంత ఏమి తినదు, తనని అంతా బతిమలాడాలి తిను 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 అని. భోజనం దగ్గర అయితే 2 అవర్స్ ఈజీగా కూర్చుంటుంది. ఇది వచ్చేసి నేను నా కోసమని తెచ్చుకున్నానండి, వెయిట్ లాస్ కోసమని. కానీ నాకు కావాలి మమ్మీ అంది, సరేలే తీసుకుందాం అని చెప్పాను. చిన్న ప్యాకెట్ తెచ్చానండి, అదే మంచిగా ఉంటే ఈసారి వెళ్ళినప్పుడు పెద్ద తెచ్చుకుందాంలని. ఇక్కడ చూడండి మ్యాంగోస్ పెద్ద తినేదానిలాగా ఎలా ఎలా ఆడుకుంటుందో దాంతో, కానీ అంతేమి తిందు. ఒక చాక్లెట్ ఒక ఐస్ క్రీమ్ ఇవ్వండి, మీ కనురెప్ప పెట్టి కదిలేలోపు తినేస్తుంది. అదే ఇలాంటి ఫ్రూట్స్ కానీ రైస్ కానీ టిఫిన్ కానీ ఇస్తే మనం తిను తిను అని బెల్ట్ తీసుకుని ఎదురు కూర్చోవాలి. మళ్ళీ కుకుంబర్ బాగానే ఇష్టంగానే తింటుందండి. గ్రీన్ చిల్లీ చూడగానే చూడండి యా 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 అంటుంది. ఇక్కడ మళ్ళీ పాప్కార్న్ చూడండి, తనకి చాలా ఇష్టము, అందుకే అన్నీ పక్కనే పెట్టుకుంది. మా అత్తమ్మ ఎక్కడ తీసుకుంటుందో అని ఇద్దరు పోటీ పడతారు పాప్కార్న్ తినటంలో, మనవరాలు నాయనమ్మ. అలాంటివేమి నేను తినను, వాళ్ళకే అవి. ఇక్కడ బెండకాయ ఏంటో అని ఇసిరేసింది, కానీ ఈ మధ్య నేను అలవాటు చేశాను. ఎందుకంటే లేడీ ఫింగర్ తింటే మ్యాథ్స్ బాగా వస్తుంది భవ్య అనేసరికి తను తింటుంది. ఎలాగలా మాయ చేసి పెడదామని చెప్పి పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి అల్లము జింజర్ అల్లమను గార్లిక్ తీసుకొచ్చానండి. అవి కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నాయి, బాగా టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి వెజిటబుల్స్. ఇది వచ్చేసి పొటాటో. పొటాటో ఒక్కటి నేను తెచ్చిన వెజిటబుల్స్లో కొంచెం కాస్ట్ తక్కువ ఉందండి, అన్నీ ఎక్కువ ఉన్నాయి. టమాటాలు 90 రూపీస్ ఉన్నాయి, గ్రీన్ చిల్లీ అయితే 130 రూపీస్ వరకు ఉన్నాయండి. ఇక్కడ వాటర్ మెలూను రెగ్యులర్గా తెస్తాం, వీక్లీ వన్స్ ఒకటి తీసుకొస్తాం పాప వాళ్ళ కోసం. వాళ్ళకి మా అత్తమ్మకి అందరికీ ఇష్టమే వాటర్ మెలూను. రెగ్యులర్గా అయితే తీసుకొస్తాము. మంచి కాయ ఎక్కువ కాస్ట్ ఖరీదైన అంటే ఎక్కువ వెయిట్ ఉన్న తీసుకొస్తాము, అందరికి సరిపడాలని. చూడండి నేను ఇంత తక్కువ తెచ్చుకున్నాను, ఇది ఎంత బిల్ అయిందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. అన్నీ కొంచెం కొంచెం ఐటమ్సే తెచ్చుకున్నాను నేను, చాలా బడ్జెట్ వేసుకొని తెచ్చుకుంటాను. ఇక్కడ బిల్లు లాక్కున్నానని మా బుడ్డది షాక్ అయ్యి నా కళ్ళు అలా ఎక్స్ప్రెషన్ పెట్టింది, మూతి ఇలా పెట్టేసి. మా అత్తమ్మ నేను ఎంత అని చెప్తానో నా కళ్ళి ఆ పేపర్ కళ్ళి పెద్ద కామెడీ పీసులు ఇద్దరు నా కళ్ళు చూస్తున్నారు. 1232 రూపీస్ అయిందండి ఆ బిల్లు. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా అవన్నీ సర్దేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూర్చొని బట్టలు ఐరన్ చేసుకుంటున్నానండి. మా వారు భోంచేసి పడుకున్నారు. బట్టలు ఐరన్ చేసుకున్నా నేను కూర్చున్నాను, వాళ్ళు టీవీ చూస్తూ ముగ్గురు ఎంజాయ్ చేస్తున్నారు.
బట్టలు అనేవి మామూలుగా బయట ఇచ్చేదాన్ని ఇంతకుముందు, ఇప్పుడు వచ్చేసి నేనే చేసుకుంటున్నాను. ఇంతకుముందు నేనే చేసేదాన్ని, మధ్యలో ఒక 1 ఇయర్ డెలివరీ అయ్యి దానివల్ల వీక్ అయిపోయి ఇవి ఇచ్చానండి. పనామెను కూడా పెట్టుకున్నాను 1 ఇయర్. కానీ ఇప్పుడు అన్నిటికీ బడ్జెట్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఖాళీగానే ఉంటున్నాను కదా ఇంట్లో అని చెప్పేసి నేనే తీసేసి నేనే చేసుకుంటున్నానండి. మా సరోజమ్మను కూడా మానిపించేశాను. తను చాలా మంచిది, నాతో బాగుంటుంది, ఒక మదర్ లాగా, పనామలాగా నేనేం చూడను ఆమెని. నేనన్నా కూడా బాగా ఇష్టం తనకి. ప్రతి రూపాయి సేవింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను అన్నీ ఎక్కడికక్కడ కట్ ఆఫ్ చేసుకొని అన్నీ నేనే చేసుకుంటానండి. ప్రతిదీ మనకి ఖర్చులు పెరిగిపోయినాయి అండి, శాలరీలు ఏమో పెరగట్లేదు. ఇంకొకటి జాబ్ హోల్డర్స్కి ప్రైవేట్ జాబ్స్ అయినా ఏదైనా కానివ్వండి, అక్కడ శాలరీ గ్రోత్ ఉండట్లేదు. ఇక్కడేమో ఖర్చులు భారీగా పెరిగిపోతున్నాయి. ఇద్దరు పిల్లలతోటి ఒక మనిషి సిటీలో జాబ్ చేస్తున్నా అంటే అన్నీ దిగమింగుకొని బ్రతకాలి ఇక్కడ. ఎందుకంటే మనకి ఏ రేషన్ కార్డు ఇవ్వరు, అదేమంటే ట్యాక్స్ పేయర్స్ అంటారు. ట్యాక్స్ పేయర్స్ అంటే వాళ్ళకి గవర్నమెంటే కట్ చేసుకుంటుంది. మనకేం శాలరీ ఇంక్రిమెంట్స్ సరిగా ఉండవు, గ్రోత్ ఉండదు. మాకైతే రేషన్ కార్డు కూడా తీసేశారండి మా ఊర్లో. అంత దారుణంగా ఉంటున్నాయి ప్రైవేట్ జాబ్స్కి అయితే. ఏమి మనకేం ఫండ్స్ కూడా సరిగా ఏమి ఇవ్వరు, సరిగా పట్టించుకోవట్లేదు గవర్నమెంట్. ఈసారైనా కొంచెం ఎంప్లాయీస్కి ఏమైనా మంచి చూస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇక్కడ బుడ్డది డ్యాన్స్ వేస్తే వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేస్తుంది హన్విక. తనకు ఆ రెడ్ డ్రెస్ అంటే చాలా ఇష్టము. ప్రణవాలయ సాంగ్ పెడితే తనంత యాక్టివ్గా నాకు తెలిసి ఏ పిల్లలు ఉండరేమో అనిపిస్తుంది. లెగ్ మూమెంట్ ఇలా పెట్టు అలా పెట్టు అని నన్ను మా పెద్ద పాపని చేపిస్తుంది అక్కడ నిలబడి. మా అత్తమ్మ ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఈవినింగ్ టైం అయిపోయింది అప్పటికే. మా వారుకి టిఫిన్ రెడీ చేయాలని చెప్పేసి, ఆ రోజు సాటర్డే కాబట్టి మేము నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ తినమని చపాతీలోకి నేను మష్రూమ్ కర్రీ చేస్తున్నానండి. చపాతీ పిండి ఆల్రెడీ 5:30కి నేను కలిపెట్టేసుకున్నాను. మష్రూమ్ కర్రీ అయితే ఫాస్ట్గా అయిపోతుందని ఇంకా అక్కడ చేసుకున్నాను. ఎందుకంటే ఆ రోజు మధ్యాహ్నం అంతా కూర్చొని బ్యాక్ పెయిన్ వచ్చిందండి. అనస్థీషియా ఇచ్చిన దగ్గర బాగా బ్యాక్ పెయిన్ వచ్చింది ఐరన్ చేసినప్పుడు. ఎందుకంటే 2 టైమ్స్ నాకు సర్జరీ అవ్వటాన అనస్థీషియా ఇచ్చిన దగ్గర ఎక్కువసేపు కూర్చుంటే బ్యాక్ పెయిన్ వస్తుంది. అయినా తప్పదు కదండి, కొన్ని కొన్ని సర్దుకోవాలి. ఎందుకంటే మనం కున్న ఖర్చులు పెరుగుతున్నప్పుడు మనమే కొన్ని కొన్ని ఎక్కడొకట తగ్గించుకుంటేనే రేపు పిల్లల్ని మంచి పొజిషన్లో ఉంచగలం, మంచి ఎడ్యుకేషన్ కూడా ఇవ్వగలం. ఎందుకంటే మాకు జాబుల వల్ల పల్లెటూరులో వచ్చే బెనిఫిట్స్ కూడా రావట్లేదు. ఇక్కడ జాబ్లు శాలరీ ఏముండదు, ఏ పాడుండదు. కానీ ఏదో జాబ్ జాబ్ అని చెప్పి రేషన్ కార్డు తీసేస్తారు, అన్నీ తీసేస్తారు. ఇక్కడ వచ్చేసి నేను మష్రూమ్ కర్రీ అండి పోపు పెట్టుకున్నాను. మామూలు బడ్స్ని నీట్గా కడిగి పెట్టుకొని పీసెస్ కట్ చేసుకుని దాంట్లోనే డైరెక్ట్గా మష్రూమ్ పీసెస్, ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్ద సైజు కట్ చేసుకున్నానండి. ఒక 2 ఉల్లిగడ్డలు, కొంచెం 4-5 పచ్చిమిర్చి ముక్కలు, 2 టమాటాలు అన్నీ మిక్స్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టానండి. మసాలాకి రెడీ చేసుకుంటున్నాను. ఆ మసాలా పొడికి కూడా ధనియాలు, జీలకర్ర, కొంచెం పుట్నాల పప్పు, చెక్క మొగ్గ వేపించారండి. అత్తమ్మ దంచిస్తున్నారు. ఇలా నీరు వచ్చాక టమాటా ముక్క అనేది మనకి కొంచెం మెత్తగా ఉడికాక, ఆయిల్లో మగ్గాక మనం వాటర్ పోయకుండానే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మగ్గనిచ్చి టమాటా మొత్తం బాగా గుజ్జులాగా ఉడికాక ఈ పౌడర్ని వేసుకొని నూనె తెట్టగట్టాక ఆపుకోవాలండి. నేను ఆ చివరిలో క్లిప్ తీయలేదండి, ఏమనుకోకండి. మా వారికి టిఫిన్ వేయమన్నారు, అందుకని చెప్పేసి నేను ఆ క్లిప్ చివరిలో తీయలేదు. చూడండి ఇలా బాగా మగ్గుతుందని, ఇలా బాగుంది కదండి. నేను ఇది ఎందుకు పెట్టానండి, ఇలాగా ఫ్రై లాగా కూడా చేసుకున్నా కూడా మనకు బాగుంటుందని చూపించడానికి పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.